జనరల్గా ఫ్లిప్‌కార్ట్ ఎప్పుడు జనాలు మోసం చేస్తూ వస్తుంది. మొన్నటిదాకా కూడా నథింగ్ ఫోన్ విషయంలో చాలా మందిని మోసం చేసింది. కానీ ఇప్పుడు ఫ్లిప్కార్ట్నే మోసం చేశారు మన ఆనిముత్యాలైన దొంగలు. మ్యాటర్ ఏంటంటే లుధియానాలో వీళ్ళకి సంబంధించిన ఒక ట్రక్లో ఉన్న పార్సెల్స్ని కొంతమంది దొంగలు అస్సాం చేశారు. అలాగే క్లోత్స్ అండ్ కాస్మెటిక్స్ లాంటివి కూడా కొన్ని ప్రొడక్ట్స్ మిస్ అయిపోయాయి. మొబైల్స్, ఇంకా ఈ క్లోత్స్ అండ్ కాస్మెటిక్స్ ఇవన్నీ కలుపుకొని దగ్గర దగ్గర 1,22,00,000 వరకు ఫ్లిప్‌కార్ట్ వాళ్ళకి నష్టం జరిగినట్టే. సో మొత్తానికైతే మన ఆనిముత్యాలు ఈ దొంగతనం చేశారనమాట. అసలు ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే దీనికి ఈ ట్రక్ కి ముంబైలోనే ఆల్రెడీ డిజిటల్ లాక్ పెట్టి ఉంటది. మరి అది ఎలా ఓపెన్ అయిందో ఎవరికి అర్థం కావట్లే, ఎలా ఓపెన్ చేసి ఏం చేశారో అర్థం కావట్లే.
బోసడికి నేను అమరుణ్ణి.
అక్కడ లుధియానాలో ఉన్న పోలీసులు వాళ్ళకి కూడా కొంచెం అదే బుర్రపాడు అవుతుంది. నెక్స్ట్ న్యూస్ మనకి విండోస్ 10 నుంచి. మీలో ఇంకెవరైనా ల్యాప్టాప్లో కానీ సిస్టంలో కానీ విండోస్ 10 వాడుతున్నట్లయితే మీరు గుర్తుపెట్టుకోండి, ఇంకా విండోస్ 10కి అప్డేట్స్ లేవు, రావు కూడా. మైక్రోసాఫ్ట్ బాబాయ్ ఇంకా
Bye bye, tata, good bye, Gaya.
అని చెప్తున్నారు. మీరు వాడుతున్నట్లయితే విండోస్ 11కి మీరు అప్గ్రేడ్ అవ్వడం బెస్ట్. నెక్స్ట్ మనకి జొమాటో నుంచి. జొమాటోకి సంబంధించిన ఆ ఆఫర్ 3 మంత్స్కి 1 రూపీ పే చేసే ఆప్షన్ మళ్ళీ తీసుకొని వచ్చాడంట. మీరు కూడా ఒకసారి మీ మొబైల్స్లో చెక్ చేస్తే తెలుస్తుంది, అది అందరికీ వస్తుందంట మ్యాక్సిమం. ఒకసారి మీ మొబైల్స్లో కూడా మీరు చెక్ చేసుకోండి, ఉపయోగపడవచ్చు. రెగ్యులర్గా జొమాటోలో ఆర్డర్ చేసుకునే వాళ్ళకి ఉపయోగపడవచ్చు. ఇలాంటి టెక్ న్యూస్ ఇంకా కావాలంటే కామెంట్ చేయండి. కొంచెం ఆ లైక్ బటన్ కిందకు వస్తే సబ్స్క్రైబ్ బటన్ కూడా కొట్టేయండి.